సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం Vande Guruparamparaam.
బ్రహ్మ విష్ణుష భేదే దేవేషు భేదబుద్ధే ప్రకల్పన. ఎవరైతే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు వేరు వేరు, నేను బ్రహ్మగారి విష్ణు భక్తుడిని, బ్రహ్మే గొప్ప, లేదు నేను శివుడు భక్తుడు శివుడే గొప్ప, కాదు కాదు నేను విష్ణు భక్తుడు విష్ణువే గొప్ప, ఇలా ఎవరైతే భేదబుద్ధితో ఉంటారో ఆ భేదబుద్ధి ఉన్న బ్రాహ్మణ్యం కూడా పోతుంది. శూద్రాధ్యయనత తర్క శాస్త్రీయేషు వస్తుషు సంధ్యాకర్మ పరిత్యాగ శూద్రాన్న భుజితస్తథా. ఎవరైతే శూద్రాదులకి వేదాధ్యయనం నేర్పుతారో, ఎవరైతే అనేకమైనటువంటి శాస్త్రీయ వస్తుషు అనేక శాస్త్రీయ విషయాలు శూద్రులకు నేర్పుతారో, సంధ్యాకర్మ ఎవరైతే సంధ్యావందనాది నిత్యకర్మానుష్ఠానం చేయరో, శూద్రాన్న భుజితస్తథ శూద్రులతో కలిసి ఎవరైతే భోజనం చేస్తారో దానివల్ల కూడా బ్రాహ్మణ్యం పోతుంది. మత్స్య జీవనతశ్చైవ ఖడ్గవృత్తే పరిగ్రహ. చేపలు పట్టుకుంటూ బ్రాహ్మణుడు జన్మించి చేపలు పట్టుకుంటూ కత్తెర పట్టుకు తిరుగుతూ ఉండడం. దేవలత్వే తథా యాచకత్వేన తథా. దేవలత్వం యాచకత్వం, దేవలత్వం అంటే గుళ్ళు అర్చకత్వం, అర్చకుడు కూడా బ్రాహ్మణ్యం పోతుంది. అలాగే యాచకత్వేన అవసరం లేకుండా యాచన చేయడం, ఇది కూడా బ్రాహ్మణ్యం పోవడానికి కారణం. గ్రామయాచన వృత్తేశ్చ ధావకత్వ పరిగ్రహ చికిత్సా గణితాభ్యాస జీవనాత్మ వృతా హఠాత్. అంతేకాకుండా గ్రామయాచనలు పరిగెడుతూ ఉండడం, అలాగే వైద్యులు, న్యాయవృత్తి, సంగీతం వీటిలో కనుక బ్రాహ్మణుడు ప్రవేశిస్తే బ్రాహ్మణత్వం పోతుంది. వెనుకటి రోజుల్లో ఎప్పుడూ కూడా సంగీత విద్వాంసులు కానీ లేదా వైద్యుల్ని కానీ లేదా న్యాయవాదులు కానీ సహపంక్తి భోజనం లేదు, బ్రాహ్మణ భోజనాలు ఎప్పుడూ కూడా. ఇది అవకాశం. మనుష్య నిర్మితస్య గ్రంథస్య అధ్యయనకత్వేన వా తథా. అలాగా అధ్యయన శృతే మానవులు రాసినటువంటి గ్రంథాధ్యయనం వల్ల కూడా, మానవులు అంటే ఎవరంటే ఇప్పుడు కొత్తగా రాస్తున్న తెలుగు నవలు ఇవన్నీ, దానివల్ల కూడా బ్రాహ్మణత్వం పోతుంది. ప్రతిగ్రహ ఉపాదాయ నజపే వేదమాతరం. ఇక్కడ ప్రతిగ్రహణం చేశాం, తీసుకున్నాం దానాయ బంగారం వెడ్డు వస్త్రము బెల్లం దశదానాలు తీసుకున్నాం. ఆ దానాలకి ఇంత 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 గాయత్రి మంత్రం జపం చేయమని చెప్తారు. వేదాలను తీసుకున్న చివరికి ఆబ్దిక భోక్తగా వెళ్ళినా కూడా గాయత్రి మంత్రానుష్ఠానం చేయాలి మర్నాడు. ఏదైతే నువ్వు దానాలకు కానీ ఆబ్దిక భోక్తగా కానీ దేనికి వెళ్ళినా సరే నిన్ను గాయత్రి మంత్రం ఎంత చేయమని చెప్పిందో శాస్త్రం, ఆ గాయత్రి మంత్రం చేయకపోవడం వల్ల కూడా బ్రాహ్మణత్వం పోతుంది. తెలిసిందా? ఏం చెప్పక్కర్లేదు ఎక్కువ. సచేవ బ్రాహ్మణత్వం విహాయ శూద్రదావ్యాత్. కాబట్టి ఆ రకంగా వాడు బ్రాహ్మణత్వం శూద్రుల్లా లెక్క వేయాలి. సంస్కారాణ పరిత్యాగాత్ అసంతోషాత్ వంశోక్తిత. సంస్కారవంతుల్ని దూరంగా పెట్టడం. ఎవరైతే మహానుభావులు గొప్పవాడు ఉంటారో వాడు చారిస్తుడండి, అబ్బో వదిలేయండి, ఆయనతో మాట్లాడితే మన కష్టం, అలా అంటాడు ఇలా అంటాడు, చేయమంటే ఇచ్చేయమంటాడు, దూరంగా పెట్టడం. అంటే సంస్కారాణం పరిత్యాగ, సంస్కారవంతుల్ని దూరంగా ఉంచడం. అలాగే అసంతోషాత్, ఎప్పుడూ సంతోషం లేకుండా నాకు అది లేదో, నాకు ఇది లేదో, నాకు అది లేదో, నాకు ఇది లేదు, నాకు అది లేదు, నాకు ఇది లేదు, ఇదొక ఏడుపు. వాడుకుందే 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 వాడుకుందే, ఇది అసంతోష హేతు. మృషోక్తి, నోరు తెరిస్తే అబద్ధాలు. ఒక అబద్ధాన్ని ఎంత చాకచక్యంగా ఎన్నిసార్లు అయినా దాన్నే చెప్తారు. వింటున్నవాడు తెలిసిన అబద్ధం అని చెప్పిన వాడు ఏమనుకుంటాడు, వింటున్నాడు కాబట్టి చెప్తున్నాం అనుకుంటున్నాడు. వాడు కూడా చెప్తున్నాడు, వాడు చెప్తున్నాడు, వీడు వింటున్నాడు. అంటే నోరు తెరిస్తే అబద్ధాలు, దీనివల్ల కూడా బ్రాహ్మణ్యం పోతుంది. అయజ్యమానాశ్చైవ వేద విక్రయణాస్తథ యాచించ, యజ్ఞం చేయకూడని వాళ్ళకి యజ్ఞం చేయించడం. ఎవరు యజ్ఞం చేయకూడదో, ఎవరికి అధికారం లేదో అధికారం లేని వాళ్ళకి యజ్ఞాలు చేయించడం. అలాగే అధికారం లేని వాళ్ళ చేత వేదాధ్యయనం, వేదాధ్యయనం అమ్ముకోవడం. అబ్బాయి నీ రుద్రం చెప్తాను, నాకు ఒక 1000 రూపాయలు, నీ రుద్రానికి 1000 రూపాయలకి ముడి. ఇటువంటి పౌరోహిత్యాత్ నృపాన్నాచ్చ, రోజు వెళ్ళి రాజుగారి అంతఃపురంలో భోంచేయడం. ఘోర ప్రతిగ్రహాత్, ఘోరమైన ప్రతిగ్రహణం అంటే బంగారాదులు, నువ్వులు కాదు. బ్రాహ్మణ్యం నశ్యతి తథా యథా సాధుభావ కుసంగా. ఆ రకమైనటువంటి ఇన్ని ఇన్ని దుర్మార్గమైన పనుల వల్ల బ్రాహ్మణత్వం పోతుంది.